విద్యుత్ శాఖలోని వివిధ విభాగాల్లో పనిచేస్తున్న ఆర్టిజన్స్ లను శాశ్వత ఉద్యోగులుగా గుర్తించాలని తెలంగాణ విద్యుత్ ఆర్టిజన్స్ కన్వర్షన్ జేఏసీ డిమాండ్ చేసింది. ఈ మేరకు బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన సమావేశంలో
JAC chairman Eswararao, convener MA Wazir మాట్లాడుతూ విద్యుత్ శాఖలో 20,000 మంది వరకు పనిచేస్తున్న ఆర్డినెన్స్లను జేఎల్ఎంను sub engineer, junior assistant, officer సబార్డినేట్స్గా conversion ఇవ్వాలని కోరారు. ఇదే డిమాండ్తో ఈ నెల 20వ చేపట్టిన చెలో విద్యుత్ సౌధను ప్రభుత్వంలో పోలీసులతో నిర్బంధించి అరెస్ట్ చేశామని విమర్శించారు. ఆర్టిజన్స్లను కన్వర్షన్ చేయడం వల్ల ఎలాంటి ఆర్థిక భారం ప్రభుత్వంపై పడదన్నారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం గత బీఆర్ఎస్ ప్రభుత్వ తరహాలో వ్యవహరించడం సరికాదన్నారు. చెలో విద్యుత్ సౌధలో పాల్గొన్న ఉద్యోగులను విధుల్లోకి తీసుకోవడం లేదని, ప్రభుత్వం తన వైఖరి మార్చుకోకపోతే 20,000 మంది ఆర్డినెన్స్ విధులు బహిష్కరించి రోడ్డెక్కుతామని ప్రభుత్వానికి హెచ్చరించారు.
ఆర్టిజన్స్ కన్వర్షన్ వెంటనే చేయాలి. భట్టి విక్రమార్క గారు వెంటనే జేఏసీతో చర్చలు జరపాలి. విద్యుత్ శాఖ మంత్రి జేఏసీతో చర్చలు జరపాలి. చర్చలు జరిపి వెంటనే కన్వర్షన్ వెంటనే ఇవ్వాలి. వెంటనే కన్వర్షన్ చేయాలని చెప్పి చెలో విద్యుత్ సౌధ కార్యక్రమం పెట్టాం. ఈ చెలో విద్యుత్ సౌధ కార్యక్రమాన్ని ప్రభుత్వం యాజమాన్యం కలిసి చాలా ఒక భయంకరమైనటువంటి వాతావరణం సృష్టించింది. సుమారుగా విద్యుత్ సౌధ పరిసర ప్రాంతాలు ఎటు చూసినా కిలోమీటర్ 2 కిలోమీటర్ల దూరం నుంచి సుమారుగా 200 పోలీసు వాహనాలు పెట్టి రాపిడ్ యాక్షన్ అని, బ్లాక్ కమాండోస్ అని, అట్లాగే సివిల్ పోలీసుల్ని పెట్టి విద్యుత్ సౌధకి ట్రాన్స్కో సిఎండి గారికి ప్రశాంతంగా వచ్చి మెమోరాండం ఇవ్వాలని ఆలోచన చేస్తే వాళ్ళందరినీ కూడా భయభ్రాంతులకు గురి చేసింది. అంతేకాదు అనేక మందికి లాఠీ దెబ్బలు కూడా తగిలినాయి. ఇక్కడే జేఏసీ నాయకులకి సలీం అనే ఒక మిత్రుడికి బ్లడ్ వచ్చింది. ఇంకా అనేక మందికి చాలా ఇబ్బందులు, కింద పడేయడం, దౌర్జన్యంగా ఎత్తేసి కింద పడేయడం లాంటివి జరిగింది. ఇది ఇట్లాంటి అరాచకాన్ని మా టీవీఏసీ జేఏసీ చాలా తీవ్రంగా ఖండిస్తూ ఉంది. మేము అడుగుతా ఉన్నాం ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, మీరు ముఖ్యమంత్రి అయిన వెంటనే అప్పట్లో ఉన్నటువంటి ప్రగతి భవన్ ముందున్నటువంటి ఇనప సువ్వలను కట్ చేపించారు. అంటే ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణలో ఉన్నటువంటి మా ప్రజలందరికీ స్వేచ్ఛ దొరికింది అనుకున్నాం. కానీ నిన్న విద్యుత్ సౌధ దగ్గర చూస్తే ఏమనిపించిందంటే ఆ ఇనప సువ్వలు కేవలం కట్ చేయడానికి మాత్రమే పనికొచ్చినాయి తప్ప కార్మికుల మీద, ముఖ్యంగా ఎలక్ట్రిసిటీ కార్మికుల మీద నిర్బంధం ఇంకా పోలేదు అని అనిపించింది. నిన్న మీరు చేసినటువంటి పరిణామాలన్నీ చూస్తే సుమారుగా 4-5 వేల మందిని అరెస్టులు చేసి హైదరాబాద్లో ఉన్నటువంటి సుమారుగా 140-150 పోలీస్ స్టేషన్లకి కార్మికులందరినీ తరలించారంటే ఇంత నిర్బంధమైన జీవితంలో ఎప్పుడు చూడలే. హైదరాబాద్లో జూనియర్ లైన్మెన్లు, సబ్ ఇంజనీర్లు, జూనియర్ అసిస్టెంట్లు, సబార్డినేట్లు కావాలి తప్ప ఇట్లాంటి ఆర్టిజన్స్ అనే పదాలు మాకు వద్దు. కాబట్టి వెంటనే ఆర్థిక భారం పడనటువంటి ఈ యొక్క కన్వర్షన్ ఏదైతే ఉందో తక్షణమే చేయాలని చెప్పేసి ముందుగా మేము ప్రభుత్వం దృష్టికి, యాజమాన్యం దృష్టికి తీసుకొస్తున్నాం. రెండోది, నిన్న చలో విద్యుత్ సౌధ కార్యక్రమానికి వచ్చినటువంటి అనేక మంది ఆర్టిజన్స్ ని ఈరోజు పెద్దపల్లి లాంటి జిల్లాలో డ్యూటీలకు ఆపారు. ఇంకా ఆపుతాము అని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఇదే నిజమైతే గనక, ఆపడమే నిజమైతే గనక మొత్తం 20,000 మంది సబ్ స్టేషన్స్ వదిలేసి బయటికి రావాల్సి వస్తుందని చెప్పేసి కూడా ప్రభుత్వం దృష్టికి, ట్రాన్స్కో డిస్కామ్ యాజమాన్యం దృష్టి కూడా తీసుకొస్తా ఉన్నాం. మేము శాంతియుతంగా సమస్యను పరిష్కారం చేయాలని మేము చూస్తా ఉన్నాం. మీరేమో కక్ష సాధింపులు చర్యలు చేసి డ్యూటీలు కాపాలని కార్మికుల మీద నిర్బంధం
వస్తూ ఉంటే అందరినీ ఎక్కడికక్కడ అరెస్ట్ చేశారు. మా రాష్ట్ర నాయకత్వాన్ని అరెస్ట్ చేశారు, అందరినీ అరెస్ట్ చేశారు. ఇంత నిర్బంధం అయితే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో మేము ఎప్పుడూ చూడలే. మేము 30 ఏళ్ల నుంచి ఇక్కడ సర్వీస్ చేస్తున్నాం, కానీ ఇంత దారుణమైనటువంటి పరిస్థితి మాత్రం ఎప్పుడు లేదు. కొంతమంది అధికారులు కావాలని ఆర్టిజన్ మీద కక్షతోటి వాళ్ళని మరి అతి ఉత్సాహంతో వాళ్ళు పనిచేసిన సంఘటనలు మరి పోలీస్ స్టేషన్లకి లెటర్లు రాసి అక్కడ వాళ్ళందరినీ అరెస్ట్ చేయండి, వచ్చిన వాళ్ళు వచ్చినట్టుగా అరెస్ట్ చేయండి అని చెప్పి అన్ని లారీలు అన్ని కార్లు పెట్టి అందరినీ అరెస్ట్ చేసి అన్ని పోలీస్ స్టేషన్లకు పంపడం. గారికి మొన్న కలిసినప్పుడు మీరు మేనేజ్మెంట్కి అలాగే ప్రభుత్వానికి కూడా ఒక రిప్రజెంటేషన్ ఇవ్వండి, మేము పరిశీలించి మీ సమస్య పరిష్కరిస్తామన్నారు. మేము గతంలో కూడా ఇదే రిప్రజెంటేషన్లు ఇచ్చాము. ఉప ముఖ్యమంత్రి గారికి చాలా సందర్భాల్లో కలిశాము, ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశాము, మేనేజ్మెంట్కి విజ్ఞప్తి చేశాము, ఎనర్జీ సెక్రటరీ గారికి విజ్ఞప్తి చేశాము. సమస్య ఉంది, సమస్య పరిష్కరించాలి, లేకపోతే మేము చెయ్యలేము అని చెప్పాలి. కానీ ఏది చెప్పకుండా కార్మికుల్ని నిర్బంధంగా గురి చేస్తే మరి మీ అందరికీ తెలుసు, కరెంటు కార్మికులు తలుసుకుంటే మరి దేనికైనా వాళ్ళు సిద్ధపడతారు. అది ఒకటి మాత్రం ప్రభుత్వం కానీ మేనేజ్మెంట్ కానీ గుర్తుపెట్టుకొని ఆర్టిజన్ సమస్య తక్షణమే పరిష్కరించాలని చర్చలకు పిలిచి ఏది ఇస్తామో ఏది ఇవ్వమని చెప్పి మా సర్వీస్ రూల్ని ఏదైతే స్టాండింగ్ రూల్స్ ఉన్నాయో దాన్ని రద్దు చేసి ఉన్న రూల్ ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి కోరుతున్నా.